జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై శివ.
పుడితే పుట్టాలి హిందువుగా. జై భవానీ.
మన భారతదేశపు కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడినే కట్టాలి. బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి. పుడితే పుడితే పుట్టాలి హిందువుగా, గుండెల నిలబడ రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం, వెలిగించు కర్పూర దీపం. గుడినే కట్టాలిరా రామయ్యది, రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
ప్రేమ్ కుమార్ గారు రావాలి.
మేడం పట్టుకోండి.
Mister Prem Kumar, song song play.
ఇటు చూడండి, ఇటు చూడండి,
जड़ से ही मिटे हमने, बात यही मन में ठानी है my Bhavani.
हम सब मर्द मावड़े।
జ్యోతి గారికి, అదే విధంగా పాల్గొంటున్నటువంటి గౌరవ మాజీ కౌన్సిలర్స్ కి మరియు మా బీజేపీ కమల
సౌండ్ సౌండ్ బంద్ చేయి. వర్షిత్ వర్షిత్.
కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అతిథులందరికీ రామ యువసేన తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కొద్దిసేపట్లో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. దయచేసి మీ కేటాయించినటువంటి సీట్లలో అందరూ సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లలందరూ ప్రారంభం. రామ్ యువసేన ప్రదీప్, వర్షిత్ మరియు శోభన్ మరియు వారి యొక్క బృంద సభ్యులందరికీ అరవింద్ నగర్ బస్తీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శివాజీ మహారాజ్, శివాజీ మహారాజ్ కి. ఈ రోజు మన శివాజీ గారి జయంతి సందర్భంగా మన స్థానిక ఇరవై రెండో వార్డుకి సంబంధించి రామ్ సేన యూత్ వారి ఆధ్వర్యంలో మరి ఈ రోజు ఛత్రపతి శివాజీ గారి విగ్రహ ఆవిష్కరణకు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన ఈ వార్డు సభ్యులందరికీ, అట్లాగే మరి రామ్ సేన యూత్ సభ్యులందరికీ, యువతకి హృదయపూర్వక నమస్కారాలు. మరి మనం శివాజీ ఛత్రపతి శివాజీ గారిది ఒక చరిత్ర తిరిగి చూసుకుంటే ప్రతి ఒక్క యువకుల్లోగా అలాగే ఛత్రపతి నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క యువకుడు ఒక ఛత్రపతి లాగా తయారవ్వాలి. ఆరు వందల యుద్ధాలు చేయడం కాదు, మనం కూడా ప్రతిరోజు గడిపే ఒక రోజు ఒక క్షణం కూడా యుద్ధంలో గడవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజుల్లో యువత చిన్న చిన్న సమస్యలకు కూడా వెనుక అడుగు వేయడం.
జరుగుతుంది కాబట్టి ఒక్కసారి ఆనాటి తరాల వారిని ముందు మన ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఒక ఛత్రపతి లాగా మనం ప్రతి ఒక్కరం ముందడుగేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఈ మధ్య కాలంలో కొత్తగా వాళ్ళ కొడుకుది సినిమా కూడా వచ్చింది చాహాన్ అని చెప్పేసి, అట్లాంటి ఒక గొప్ప సినిమాని కూడా మనం ఆదరించాలి, ఎంతగానో అభినందించాలని చెప్పేసి భారతదేశానికి ఎంతో అవసరం ఉన్న సినిమాలు అట్లాంటివి మనం ప్రత్యేకంగా మనం ప్రోత్సహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ప్రతి ఒక్క యువత ఈ రోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ రోజు ఇరవై రెండో వార్డులో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన ఈ యువతకి హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఇట్లాగే మాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన ఇంత గొప్ప కార్యక్రమంలో మాకు అవకాశం ఇచ్చినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజుల్లో ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఏ శివాజీ పుత్రుడైతే తన తల్లి కడుపులో పుట్టి మన భారతదేశాన్ని పవిత్రం చేశాడో, ఇది మరాఠీలో గొప్ప సంస్కృతిలో ఉంటుంది. ఎందుకనంటే ఆయన గొప్ప యోధుడు కాబట్టి. మరి ఇలాంటి యోధ ధర్మాలు ఎన్నో సాధించిన తర్వాత అలాంటి యోధుడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. మరి ఒక అలాంటి యోధుడినే ప్రతి తల్లి కన్నది కాబట్టి ప్రతి కన్న తల్లి అలాంటి యోధునే తయారు చేయాలి. మొగిలతోటే కాదు, ప్రతి ఒక్కరిని రాజకీయం ఇచ్చి కూడా ఆయన అనుచరులుగా చేసుకొని బ్రతికిన ఆయన ప్రతి ఒక్కరితో ఎంతో మంచి సంబంధాలు పెట్టుకున్న ఆయన ఇలాగే ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటూ భారతదేశంలో ఒక రాజుగా నిలిచిన, ఒక ప్రత్యేక రాజుగా నిలిచిన ఆయనకి హృదయపూర్వకంగా ఇట్లాగే మనందరం మనస్ఫూర్తిగా నివాళులు అర్పించాలని చెప్పేసి మన ఆయన జయంతి సందర్భంగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక జన్మదిన మమ్మల్ని ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you so much.
రాజనీతిజ్ఞుడు, హైందవ ధర్మ వ్యవస్థాపకులు, హిందూ సామ్రాజ్య అధిపతి శ్రీ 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 ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై భవానీ, వీర శివాజీ జై భవానీ, వీర శివాజీ. మొఘలుల పాలనలో హైందవ ధర్మం, హిందూ ధర్మం, మన సంస్కృతి సాంప్రదాయాలు తుడిచిపెట్టుకున్న తరుణంలో, హిందూ సామ్రాజ్యం అంతా చీకటి కమ్ముకున్న తరుణంలో ఒక అగ్ని తునకలాగా గర్జించే సింహంలాగా ఉద్భవించారు శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్. అతి వాళ్ళ ఆపద్ బాంధవుడు, అంగట్లో బొమ్మల్లాగా స్త్రీలు అమ్ముడుపోతున్న తరుణంలో వారికి నేను అడ్డుగా ఉంటాను, వాళ్ళకి ప్రాణాలైనా నేను అర్పించి సోదరుడిగా ఒక కన్న తల్లిలాగా వాళ్ళని నేను కాపాడుకుంటాను అని ముందు కురికినటువంటి వీరుడు. మన భరత మాత రక్త కన్నీరు కారుస్తూ హైందవ ధర్మం, మన వేదాలు ఎక్కడికక్కడ మట్టి కరుస్తున్న వేళ కత్తి చేత బట్టి నును నూపు మీసాలు రాక ముందే వాళ్ళ అంతు చూస్తాను, మొఘలుల రక్తాలు కళ్ళ చూస్తాను అని ముందు కురికినటువంటి గర్జించే పులి ఛత్రపతి శివాజీ మహారాజ్. ఈరోజు ప్రతి ఒక్క యువతి యువకులు అనే కంటే ప్రతి ఒక్క బాల బాలికలు రామ్ యువసేనని తలుచుకుంటూ నిజంగా చెప్తా ఉన్నాను, that is Ram Yuvasena. ఒక్కొక్కరు ఒక్కొక్క శివాజీలా మారి శివాజీ జయంతి అంటే ఇది అనే విధంగా పౌరులందరికీ తెలిసే విధంగా, ఎందుకంటే శివాజీ జయంతి ఘనంగా జరుపుకుంటే ఏమొస్తుంది, శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరిస్తే ఏమొస్తుంది, పూలమాలలు వేస్తే ఏమొస్తుంది అని ప్రశ్నించే వాళ్ళకి ఇప్పుడే చెప్తా ఉన్నాను. నువ్వు పిల్లల్ని పట్టుకొని ముందు నడుస్తా ఉంటే ఆ విగ్రహం ఏంటి నానా, ఇవాళ పండగ ఏంటి నానా అని అడిగినప్పుడు మన హైందవ ధర్మ వీరుడు సూపర్ మ్యాన్ లో స్పైడర్ మ్యాన్ లో కాదు, ఛత్రపతి శివాజీ మహారాజే మన వీరుడు అని చెప్పేసి చూపించడానికి పెడతారు విగ్రహాలు. ఈ రోజు జరిగేది అటువంటి గొప్ప పండగ అని చెప్పడానికి చేస్తారు ఈ పండగలు. మరి ఈ రోజున రామ్ యువసేన ఒకరు ఛత్రపతి శివాజీ లాగా కనిపిస్తా ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్క తల్లి కూడా జిజియాబాయి లాగా వాళ్ళ పిల్లలకి ఉగ్గు పాలతోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్రని చెప్తూ పెంచాలని కోరుకుంటా ఉన్నాను. చావా సినిమా, ఆ సినిమా చూస్తుంటే బయటికి వచ్చిన బయటికి వచ్చిన వాళ్ళు ఆహా ఓహో అనట్లేదు, సినిమా ఎలా ఉంది అంటే కన్నీరు గారుస్తా ఉన్నారు.
స్పీచ్ అయినాక ప్లీజ్.
ఇదిరా మన హిందూ వీరుల అసలు చరిత్ర, ఇది కదా మన హిందూ ధర్మం యొక్క గొప్పతనం, ఇది కదా మన గడ్డ మీద పుట్టినటువంటి మనుషుల వీరత్వం అని గొంతెత్తి పలుకుతా ఉన్నారు. మరి అటువంటి సినిమాలు చూపించండి పిల్లలకి. ఖచ్చితంగా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ లాగా, ఒక శంభాజీ మహారాజ్ లాగా మారి మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాలను పరిరక్షించాలని, మన భరతమాతను ఏ విధంగా అయితే పవిత్రంగా చూస్తున్నామో ప్రతి ఒక్క ఆడ బిడ్డని కూడా ఒక తల్లిలా, ఒక చెల్లిలా అత్యంత పవిత్రంగా కాపాడాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ నాకు ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి రామ్ యువసేన సభ్యులందరికీ, ప్రదీప్ గారికి, వర్షిత్ గారికి, మా తమ్ముళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఛత్రపతి శివాజీ మహారాజ్ కి తల వంచి తల వంచి నివాళులు అర్పిస్తా ఉన్నాను. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి.